మహాశివరాత్రి అంటే ఏమిటి? మహాశివరాత్రి గురించి పురాణాలు చెప్తున్న కథలు. వీడియోలోకి వెళ్లే ముందు మీకు నా విన్నపం అండి. మీకు గనక ఈ వీడియో నచ్చినట్లు అయితే దయచేసి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. ఓం నమ శివాయ అని కామెంట్ చేయండి. మహాశివరాత్రి రోజున శివుడు మరియు పార్వతీదేవిల వివాహం జరిగినట్లు కొన్ని పురాణాలు చెబుతాయి. రెండు. శివుడు లింగరూపంలో ప్రత్యక్షమైన రోజు కూడా ఇదే. ఒకానొక సమయంలో బ్రహ్మ, విష్ణువులు ఎవరు గొప్పవారు అనే విషయంపై వాదిస్తుండగా, శివుడు అనంత అగ్ని లింగం రూపంలో ప్రత్యక్షమై వారి అహంకారాన్ని తగ్గించాడు. మూడు. శివుడు హాలాహల విషాన్ని త్రాగిన రోజు. సముద్ర మథన సమయంలో బయటపడ్డ హాలాహలాన్ని శివుడు త్రాగి విశ్వాన్ని రక్షించాడని పురాణాలు చెబుతాయి. శివరాత్రి రోజు హిందూ సంప్రదాయాల ప్రకారం కొన్ని విశిష్టమైన నియమాలు పాటించాలి. ఈ రోజున భక్తులు శివుని ఆశీస్సులు పొందేందుకు చేయవలసిన మరియు చేయకూడని పనులు గురించి ఈ రోజు మనం తెలుసుకుందాం. ముందుగా చేయవలసిన పనులు: స్నానం చేసి పవిత్రంగా ఉండడం. మాఘ మాసంలో పౌర్ణమి చతుర్థి రోజున వచ్చే మహాశివరాత్రి రోజున ఉదయాన్నే స్నానం చేసి ఉపవాసం ప్రారంభించాలి. గంగాజలంతో స్నానం చేయడం మరింత శుభప్రదం. మీరు శివ పురాణం, లింగాష్టకం స్తోత్రాలను చదవవచ్చు. శివపూజలో బిల్వదళాలు సమర్పించడం, శివుడిని బిల్వ పత్రాలతో పూజించడం అత్యంత పవిత్రమైనది. ఇది పాప విమోచనానికి, శివ కృప పొందడానికి ఎంతో సహాయపడుతుంది. నదిలో లేదా ఆలయంలో అభిషేకం చేయడం, పంచామృత అభిషేకం, పాలు, పెరుగు, తేనె, గంగాజలం శివునికి సమర్పించడం పుణ్యకరంగా ఉంటుంది. దీక్షగా శివభక్తి చేయడం, శివుణ్ణి కీర్తనలు, శివపురాణ కథలు వినడం లేదా పారాయణం చేయడం ఉత్తమం. దైవ స్మరణ చేయడం, ఏ పనిలో ఉన్నా శివుణ్ణి స్మరించుకోవడం ద్వారా ఆధ్యాత్మిక లాభం పొందవచ్చు. ఉపవాసం చేయడం, మంచి ఆరోగ్యంతో ఉన్నవారు రోజంతా తినకుండా ఉపవాసం ఉండవచ్చు. కానీ వృద్ధులు మరియు ఆరోగ్య సమస్యలు ఉన్నవారు డాక్టర్ సలహా మేరకు పాలు, పండ్లు లేదా ఉప్పు కలపని ఆహారాలు తినడం ద్వారా ఉపవాసం పాటించవచ్చు. శివలింగార్చన, శివలింగానికి అభిషేకం చేసి పుష్పాలు, బిల్వపత్రాలు సమర్పించాలి. ఓంకార జపం, మహామృత్యుంజయ మంత్రం పఠించడం, శివుణ్ణి ప్రార్థిస్తూ ఓం నమః శివాయ, మహామృత్యుంజయ మంత్రం జపించడం శుభప్రదం. జాగరణ, రాత్రి నిద్రపోకుండా ఉండటం, రాత్రి ఆలయంలో లేదా ఇంట్లో శివ భజనలు, శివ కథలు వినడం లేదా పారాయణం చేయడం ఉత్తమం.
దానం చేయడం, అవసరమైన వారికి అన్నదానం, వస్త్రదానం, ఇతర దానాలు చేయడం పుణ్యప్రదం. చేయకూడని పనులు. ఈ రోజున నల్లని దుస్తులు ధరించకండి. ఎందుకంటే పరమశివుడికి నలుపు ఇష్టం ఉండదు. అదేవిధంగా శివయ్యకు ఎర్రని పువ్వులు అంటే ఇష్టం ఉండదు. కాబట్టి మహాశివరాత్రి నాడు ఈ రంగు పూలతో పరమశివుడి పూజించకపోవడం మంచిది. శివరాత్రి రోజు దేవదేవుడికి తులసి ఆకులను సమర్పించకూడదు. అలాగే శివలింగానికి కొబ్బరి నీళ్లను సమర్పించకూడదు. మహాశివరాత్రి రోజు శివయ్యకు కంచు పాత్రలో నైవేద్యాలు పెట్టకూడదు. మహాశివరాత్రి రోజు గోధుమలు, బియ్యం, పప్పు ధాన్యాలు, సుగంధ ద్రవ్యాలు లాంటి ఆహారాలకు దూరంగా ఉండండి. అదేవిధంగా మాంసం, ఉల్లి, వెల్లుల్లిని తీసుకోకూడదు. పొగాకు, మద్యానికి దూరంగా ఉండాలి. ఈ నియమాలను పాటించడం ద్వారా శివరాత్రి వ్రతం పూర్తి ఫలితాన్నిస్తుంది.
మీకు ఈ వీడియో నచ్చితే దయచేసి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. మీ సపోర్ట్ నాకు అందించండి. Thanks for watching.